భారతీయ జనతా పార్టీ ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్ రావు విజయానికి అవిశ్రాంత పోరాటం చేస్తామని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పీఎస్, మహాజన సోషలిస్ట్ పార్టీ ఎంఎస్పీ నాయకులు ప్రతినబూనారు. మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు కూరపాటి సునీల్ అధ్యక్షతన బీజేపీ పార్లమెంటరీ కార్యాలయం దగ్గర జరిగిన ముఖ్య నాయకుల సమావేశంలో మాట్లాడుతూ వారు మోదీని మరొకసారి గెలిపించి మాదిగల సుదీర్ఘ కలను సాకారం చేస్తామని చెప్పారు. తమ డిమాండ్ను పట్టించుకోకుండా ఇబ్బంది పెట్టిన బీఆర్ఎస్, కాంగ్రెస్లను ఓడించి గుణపాఠం నెరవేర్చాలని వక్తలు పిలుపునిచ్చారు. తమ డిమాండ్ నెరవేర్చడానికి కీలకమైన నిర్ణయం తీసుకున్న మోదీని సభ అభినందించింది. ఈ సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు గల్లా సత్యనారాయణ, తురగంటి అంజయ్య, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు, ఎంఎస్పీ నేతలు ఏపూరు వెంకటేశ్వర్లు, వంగూరి ఆనందరావు, వంచర్ల క్రాంతి, బచ్చలకూర వెంకటేశ్వర్లు, కొలికపోగు వెంకటేశ్వర్లు ఇతర నాయకులు పాల్గొన్నారు.
నిన్న పార్లమెంటరీ పార్టీ ఓపెనింగు చేసే సందర్భంలో గల్లగారు పొద్దుగన ఎనిమిది గంటలకు అట్లా సమాచారం ఇచ్చి కొద్దిగా అందుబాటులో ఉండేవాళ్ళు రాండి బ్రదర్ అని చెప్పి చెప్పటం, వెంటనే ఆల్రెడీ నిన్న మనం బాబు జగ్జీవన్ రావు గారి జయంతి ఉత్సవాలకి మనం ఖమ్మం కాన్స్టిట్యున్సీ పరిధిలో వివిధ నిరసన ప్రదర్శనలు చేయాలని చెప్పేసి కృష్ణమాదిగ గారు మనకి చెప్పటం, నిన్న ఆ కార్యక్రమం ఉన్నది. వెంటనే ఇక్కడికి రావటం, ముఖ్యులతోటి ఈ కార్యక్రమం చూసుకొని ఇప్పటికే చాలా రోజులు లేట్ అయింది, కొంత ముఖ్య నాయకులతో పెట్టమని చెప్పి అన్నగారు చెప్పగానే వెంటనే బయటకు వచ్చి కార్యక్రమం చూసుకొని మనం ముఖ్య నాయకులకు సమాచారం ఇవ్వటం జరిగింది.
ఎంఎస్పి ఎంఆర్పిఎస్ పార్లమెంట్ నాయకుల సమా సమావేశం ఈరోజు జరుగుతుంది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన తూరుగంట అంజయ్య మాదిగ గారు, ఎంఎస్పి జిల్లా అధ్యక్షులు, కూరపాటి సునీల్ గారికి, ఏపూరి వెంకటేశ్వర గారికి, వం వంగూరి ఆనందరావు గారికి, బచ్చలకూర వెంకటేశ్వర గారికి, ఇన్నంపల్లి అశోక్ గారికి, మాచర్ల క్రాంతి గారికి, ఏదయ్య గారికి, కూరపాటి ప్రభాకర్ గారికి, ప్రతి అన్నదమ్ములకి, ఇంకెవరన్నా జాతీయ నాయకులు వెంకటేశ్వర గారికి, మా జిల్లా అధ్యక్షులు గల్లా సత్యనారాయణ గారికి, ఇంకా ఎవరన్నా నేను చేయకపోతే వాళ్ళు కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు రమణయ్య గారికి వారు అయ్యారు. వారు మన భారతీయులకు కానీ భారతదేశానికి కానీ ఏదైతే అవసరమో అవి ఖచ్చితంగా చేస్తున్నారు. మీరు చూసిన అనేక ఆరు వందల సంవత్సరాల కలలు, కొన్ని ఆర్టికల్ త్రీ సెవెంటీ లాంటి ముఖ్య అంశాలు ఎవరి కలలో కూడా అనుకోలేదు, అట్లాంటి నిమిషాల మీద అంటే చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక నరేంద్ర మోడీ గారి లాగా, ఒక మందకృష్ణ మాదిగ గారి లాగా ఒక పోరాట ప్రతిమ మీ అందరిలో కూడా నాకు కనిపిస్తుంది. తక్కువ సమయంలో మేము నిన్న సాయంత్రం మనం అనుకున్నది, ఇప్పుడు ఇంతమంది మీరు వచ్చి ఇంత శ్రద్ధగా మీ నాయకులతోటి మా దగ్గరకు వచ్చి మమ్మల్ని మీరు ఆశీర్వదిస్తున్నట్టే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఏదన్నా ఒకటి లక్ష్యం సాధించాలంటే ఒక పోరాట స్ఫూర్తి, ఒక అన్నకి మధ్య యుద్ధం ఇది. నాలుగు వందల పై చిలుక ఎంపీ అభ్యర్థులతోటి పార్లమెంట్లో అడుగు పెడుతున్నారు, పెట్టబోతున్నారు కూడా.
వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ.
మీ చేతిలో ఖమ్మం జిల్లా ఎంపీ అభ్యర్థిగా నేను ఆ నాలుగు వందలలో ఉండాలా, ఉంచేది కూడా మీ బాధ్యత.
వర్ధిల్లాలి తాండ్ర వినోదరావు గారి నాయకత్వం.
ఎందుకంటే మోడీ గారు వారు ఆల్రెడీ నెక్స్ట్ గెలిచినాక ప్రతి వంద రోజులలో ఏం చేయాలనేది ప్రణాళిక ఉంది. వారు అంత వేగంగా దూసుకుపోతున్నారు. మరి ఆ వంద రోజులలో కూడా మనం కూడా ఒక పెద్ద పీట ఖమ్మం జిల్లా నిధులు అడగడానికి కానీ దేనికి కానీ ఇప్పుడు మనకి మనం గెలిచి వారికి ఇది గిఫ్ట్ కింద ఇవ్వాలి, బహుమతి కింద ఇస్తే ఈ ఖమ్మం జిల్లాలో కాలేదు. ఎందుకంటే అడగంది అమ్మైనా పెట్టదు. మరి ఇక్కడ గత ప్రభుత్వంలో ఎంత ఎన్నిసార్లు ఎంపీలు మాకు ఇవి కావాలి, మాకు ఇవి ఈ నిధి సేకరణ కావాలి, లేకపోతే ఇక్కడ ఈ ఫ్యాక్టరీలు కావాలని ఇంతవరకు అడిగిన దాఖలు లేదు. వందల వేల కోట్ల నిధులు స్కీమ్స్ అక్కడ ఉన్నాయి, కానీ ఒక్క స్కీమ్ కూడా పేదలకి, బడుగు బలహీన వర్గాలకి అనేక స్కీమ్స్ ఉన్నాయి. ఆరు వందల పైన స్కీమ్స్ ఉన్నాయి. యాక్చువల్లీ మనకు ఎంతమందికి తెలుసు? ఎవరన్నా తెస్తే కదా ఇక్కడికి. నాకు గనక అవకాశం ఇస్తే ప్రతి జిల్లాలో, ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఆఫీస్ పెట్టి మీరందరూ కూడా, ముఖ్యంగా ఎంఆర్పిఎస్, ఎంఎస్పి నాయకులు దాంట్లో మీరు అనుకొని మీరు కూడా ఆఫీస్కి వచ్చి మీకు కావాల్సిన పనులు మీరు ఫైళ్ళ రూపంలో, అభ్యర్థన రూపంలో మా ఢిల్లీ ఆఫీస్కి, ప్రతి అసెంబ్లీలో ఏడు ఆఫీసులు ఉంటాయి, ఢిల్లీలో ఒక ఆఫీస్, ఇది నా ఆఫీస్. మీరు చెప్పిన ప్రతి పని మా ఢిల్లీ ఆఫీస్.
కృష్ణమాదిగ గారి నాయకత్వం వదలాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వదలాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వదలాలి.
వర్ధిల్లాలి.
వినోదరావు గారిని తాండ్ర వినోదరావు గారిని
గెలిపిద్దాం. గెలిపిద్దాం, గెలిపిద్దాం.
ఎంఆర్పిఎస్.
వదిలాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వదిలాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వదిలాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వదిలాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వదిలాలి. వినోదరావు గారి నాయకత్వం.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం అఖండ మెజార్టీ తోటి.